తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ కుమారుడు రేవంత్ చక్రవర్తి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ముందుగా చక్రవర్తికి స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చక్రవర్తి గడప గడపకు వెళ్లి రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మా నాన్నని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. ఆయనకి ఒక్క అవకాశం ఇవ్వాలని, నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు బొమ్మిరెడ్డి శ్రీనివాసులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఇక్కడున్న నా కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ, గూడూరు ప్రజానీకాన్ని మొత్తానికి నా నమస్కారం. ఒక విషయం చెప్పాలి, మీరే పోల్చుకోండి, తెలివిగా ఆలోచించి ఓటు వేయండి. ఎస్సీలుగా ఎవరైనా పుడతారా? ఎస్సీలు మురిగ్గా ఉంటారు, వాళ్ళదొక బతుకాన్ని మాట్లాడే నాయకులు ఒక వైపు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అని అంటున్న వ్యక్తి ఒక వైపు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టడానికి వాళ్ళకి పార్టీ పెట్టిన సినిమా యాక్టర్ కావాలి, పార్టీ పెట్టి పోటీ చేయని ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, ఇవేవి సరిపోదు అన్నట్టు నేషనల్ పార్టీ సపోర్ట్ కూడా కావాలి. మీ బిడ్డకున్న సపోర్ట్ ఒక్కటే, మీ మీద ఉన్న నమ్మకం, మీరు ఆయన మీద పెట్టుకున్న నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి మళ్ళీ మీ బిడ్డని మీరే నిరూపించండి. ఏంటి, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకూడదు కాబట్టి మేమందరం కలుస్తున్నాం అంటే మీకంటూ సెపరేట్ ఓట్ బ్యాంక్ ఏం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు నచ్చని ఓట్లే మీ అందరూ ఓట్ బ్యాంకా? మీరు బలహీనలను మీరే ఒప్పుకుంటున్నట్టు ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సపోర్ట్ అవసరం లేదు, ప్రజల సపోర్ట్ చాలు, దేవుడి నమ్మకం చాలు. మేరిగ మురళి గారు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన క్యాండిడేట్, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బంటు. నేను ఒక విషయం చెప్పాలి, ఇవాళ నేను ఒక ఎస్సీగా, ఎస్సీ పుట్టిన ఒక బిడ్డగా మాట్లాడుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మా నాన్నగారిని గౌరవించినట్టుగా ప్రపంచంలో ఎవరు ఆయన గౌరవించుంటారు. ఎన్నో లక్షల మంది కలిసే వ్యక్తి, సీఎం హోదాలో ఉన్న వ్యక్తి మేరిగ మురళి గారు కనిపిస్తే మురళన్న మీరు ఎలా ఉన్నారని పలకరిస్తారు. ఆ ఒక్క పలకరింపు మా నాన్నగారు ఎంత పులకరించిపోతారో నేను మీకు మాటల్లో చెప్పుకోలేను. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పలకరించారు, ఆయన కాళ్ళ మీద పడుతుంటే కూడా పడనివ్వరు. అంత గొప్ప వ్యక్తి, అంత ఉన్నతమైన వ్యక్తి. ఆ మహనీయుడికి ఇంకో మహనీయుడే పుట్టాడు. ఆయన్ని ఓట్లేసి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు భారీ మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. నమస్కారం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.